మా ఫ్రెండ్ ఒకడు ఇక్కడ హోమ్ స్టే రన్ చేస్తున్నాడు నేను అక్కడే ఉంటున్నాను మీకు అబ్జెక్షన్ లేకపోతే మీరు కూడా అక్కడే ఉండొచ్చు పర్ రూమ్ ఎంత ఛార్జ్ చేస్తారు బాబు వెరీ రీజనబుల్ మ్యామ్ విత్ బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ 200 యూరోస్ మాకంత బడ్జెట్ లేదా మా పైగా నానగారి కీమో సంగతి మీకు తెలుసు కదా తెలుసండి అండి నేను చేస్తాను నువ్వు చేస్తా నన్నా అంటే చేస్తావ్ నిన్ను చూస్తేనే అర్థం అవుతుంది మా నాన్నగారు ఒకసారి గొప్ప మాట చెప్పారండి ఎవరేం చెప్పినా నమ్మేమనా కాలికి ముల్లు గుచ్చుకుంటే ముల్లు తీసేయొచ్చు కానీ కంటికి గుచ్చుకుంటే కన్నే తీసేయాలి వీళ్ళ నాన్న ఇతనికి నోటుకొచ్చిన మాటలన్నీ చెప్పి దేశం మీద వదిలేశాడు ఏమైపోతాడో ఏంటో తెలుగు వాళ్ళు సినిమా వాళ్ళు హలో అండి ఫైవ్ డేస్ స్టే కావాలంటే తీసుకొచ్చాను పేమెంట్ చెప్పు వాళ్ళ ఫాదర్ కి హెల్త్ ప్రాబ్లం అంట ఇచ్చిన తీసుకొని బ్యాలెన్స్ నా అకౌంట్ లో వేసుకో ఒకడవే నాన్న పేరు చెప్తే సరే అన్ని నెత్తి మీద మా ఇద్దరికి నాన్న పిచ్చి కాదు డబ్బు పిచ్చి ఇట్ గెట్స్ ఇన్ సెడిషన్ ఐ పనట ఏంటా సౌండ్ ఎవంటి కిలో ఎవర్ లేరండి ఎవర్ లేకపోడం ఏంటి అంత సౌండ్ వస్తుండే చూస్తాను ఉండండి ఆంటీ సోషల్ ఎలిమెంటే మోసం చేసినడు ఎవరైనా నా దృష్టిలో యాంటీ సోషల్ ఎలిమెంట్ ఇంతకి వీడు ఇచ్చేసిన మోసం ఏంటి బాబు పాత బ్యాటరీ కొత్త స్టిక్కర్ వేసి ఇచ్చేశాడు నేను ఏదైనా భరిస్తాను కానీ మోసాన్ని భరించలేను సమయకి ఏదో బ్యాటరీ తిప్పి కుడితే పదివేలు ఉంటుంది ఇక్కడ యాభై ఏసీ లక్షలు తీసి వాళ్ళు ఉన్నారు అప్పాజీ వీళ్ళ పై తీసుకెళ్ళి బిడ్డ సంగతి నేను చూసుకుంటాను మేడం పాప నాడు బాబా సూసైడ్ పాయింట్ కాదండి ఆవిడ చేసుకోదు కంగారు పడదు నువ్వు పద ఎన్నింటి ఇలా కొట్టేశారు బిగ్ బాస్ హౌస్ లో సెటప్ ఏంటి ఇప్పుడు అన్ని చంపేస్తాడా ఏంటి అబ్బే ఆ రిలీజ్ ఎవరు ఉంచుకుని వదిలేస్తారండి రియలైజ్ అవ్వకపోతే ఆ టార్చర్ కి రిలీజ్ అవ్వకపోవడం లాంటి ఉండవండి మేడం అతన్ని చూస్తుంటే శంకర్ సినిమాలో హీరోని చూసి చెడిపోయిన ఊరిలో ఉన్నాడు మీరేవో రాజమౌళి సినిమాలో విలన్లా కోరాల మీద కోరాలు చేసుకుంటూ పోతున్నారు ఆ బేస్మెంట్ ట్రిప్ మీకు కూడా ఉంటుందేమో చూసుకోండి మిలాన్లో అపరిచితుల్లా తిరుగుతున్నాడు అయినా ఇంత చిన్న మోసానికి అంత పెద్ద పనిష్మెంటా సైజ్ చిన్నదైన పెద్దదైన చీటింగ్ ఇస్ ఏదో పాపం ఇండియా అప్పుల్లో రెండో స్థానంలో ఉంటానికి కారణం తప్పులో ఐదో స్థానంలో ఉంటానికి కారణం నేను ఇక్కడ ఉండడానికి కారణం మోసమే ఏంటది మా నాన్న ఒకడు మోసం చేసి రెండు లక్షలు దొబ్బేసి ఎట్లీ వచ్చేసాడు వాడిని వెతుక్కుంటూ ఇక్కడికొచ్చాను వచ్చాను రెండు లక్షల కోసం ఇంత దూరం వచ్చారా చెప్పాను కదా మోసం చేసి నన్ను అంతం చేయడానికి ఎంత డిస్టెన్స్ అయినా వెళ్తాను నేను లోపలికి వెళ్తాం వెళ్ళండి ఓహో ఇన్ని ఐటమ్స్ సార్ మిలాన్లో వచ్చినట్టు లేదు భీమరు రాజుల పెళ్లికి వచ్చినట్టు ఉంది ఆ ఫోకెడ్డే తోపుల చేతులు వాడు అప్పాజీ అమ్మాయి చూడరా ఎంత అందంగా తింటుందో అందంగా తింటున్నట్టు లేదు అయిపోద్ది ఏమో తింటున్నట్టు ఉంది ఏం లేదురా అమ్మాయి కనెక్ట్ అయ్యాను టైం ఫ్రేమ్ తక్కువ ఐదు రోజులే ఉంది గట్టిగా ట్రై చేస్తే పని అయిపోద్ది ఈ ఖర్చు అంతా నా అకౌంట్లో వేసుకుంటున్నాను బొక్క అయిపోతే ఏమో అనిపిస్తుంది నాకెందుకో పని అయిపోద్ది పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది మరి ఫుడ్ ఎలా ఉందండి చాలా బాగుందండి కాకపోతే చికెన్లోనే కొంచెం బోన్స్ ఎక్కువగా ఉన్నాయి సారీ అండి నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు మర్చిపోయాను రవీంద్ర రెడ్డి నా బాగా క్లోజ్ అడవుడు రవీంద్ర రెడ్డి తెలీదా ఆల్ ఇండియా బాలే ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నా చెడ్డీ దోస్తు వాడికి నేను ఎంత చెప్తే అంత వాడు బాలయ్యకి ఎంత చెప్తే అంత బస్వ తారకుల బాలయ్య ఎంత చెప్తే అంత ఇప్పుడు నాకెందుకు ఇదంతా మీ నాన్నగారు క్యాన్సర్ కదా ఓహో ఓహో అంటారేంటండి ఆహా అని ఎలా క్యాన్సర్ కదా ఓ కరెక్ట్ ఇప్పుడే రెడ్డితో మాట్లాడాను నాన్నగారిని అక్కడ తీసుకెళ్తే కిమో ఫ్రీగా చేస్తారు మీరు కిమో గురించి టెన్షన్ పడకండి కొంచెం కీమో ట్రై చేయని చెప్తాను రేపు మార్నింగ్ షాపింగ్ కి వెళ్ళాలి నేను ఇంకా వెళ్ళి పడుకుంటాను గుడ్ నైట్ గుడ్ రే సాయి తొందర పడుకో రే సాయి మళ్ళీ కొత్తోడవుడు వస్తానే ఉంటారు ఆడనందు కల కొట్టాడు నిన్న చికెన్ లో బోన్స్ ఎక్కువ ఉన్నాయి అన్నారు కదా రాత్రి వెళ్ళి వేసుకొచ్చాడు అప్పుడు నుంచి కొడుతూనే ఉన్నాడు ఇతను ఇక్కడ ఉన్నాడు కాబట్టి సరిపోయింది అదే ఇండియాలో ఉంటే గంటకు మర్డర్ చేసేవాడు ఇదంతా చాలా కష్టం అప్పాజీ నౌ ఇట్ ఇస్ చీటింగ్ ఇస్ అ కామన్ చీటింగ్ కామన్ చీటింగ్ ఇస్ ఎ డేంజరస్ డిసీజ్ వడలాని చికెన్ అమ్మడం వల్ల మీ నాన్న క్యాన్సర్ వచ్చింది మిలాన్ లో చికెన్ కి మా నాన్న గారి క్యాన్సర్ కి సంబంధం ఏంటి సంబంధం ఏంట ఎక్స్పైర్ అయిన చికెన్ తింటే డైజెషన్ అవదు దాని వల్ల ఒంట్లో ఫంగస్ ఫామ్ అవుతే అది వైరస్ కలిపి అవుతది బ్యాక్టీరియా బేస్ అవుతది దాని వల్ల లివర్ డ్యామేజ్ అవుతుంది ఆల్సర్స్ పడతాయి కన్నీగా క్యాన్సర్ లా మార్తాయి ఇప్పుడు చెప్పు మీ నాన్న క్యాన్సర్ కి చికెన్ కి సంబంధం ఉందా లేదా ఎందుకంటే మా నాన్న వెజిటేరియన్ ఆయన ఎప్పుడు చికెన్ తినలేదు యాక్చువల్గా రాకూడదే మరెందుకు వచ్చిందో అందుకే షాపింగ్కి వెళ్దాం పద అబ్బా సైరామ్ నైంటీ పర్సెంట్ షాపింగ్ అయిపోయిందిరా ఫైవ్ పర్సెంట్ కూడా ఖర్చు అవ్వలేదండి ఈ లెక్కను చూస్తే మన ప్రాఫిట్ ఫిఫ్టీకి తగ్గదు మనకంటావేంట్రా ముందు పని నేర్చుకో కష్టే ఫలి అంటే తెలుసా ఎందుకు తెలియదండి మేము కష్టపడితే మీరు మింగేస్తారు ఎప్పుడు ఎత వేడిపే ఆ సరేలేండి ఆ అప్పటి చిన్న చిన్న మోసాలకే చల్లరగిపోతున్నాడు మీరు చేసే బారీ స్కామ్ల గురించి తెలిస్తే

మా పాప ఎక్కడ నేను క్యాబ్ డ్రైవర్ సార్ మేడం ఫోన్ మర్చిపోయారు టెన్షన్ పడకండి సార్ నేను బాలేబాబా లైన్లో పెట్టేశాను క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం సార్ ఈ విషయం నా కూతురు చెప్పిందా కూతు దానికోసం ఎన్ని దాన్ని నమ్మేవో నీకేముందో నాకు తెలియదు కానీ అది మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది

పది లక్షలు ఖర్చు పెట్టుకుని ఇక్కడికొచ్చాడంటే లెస్ వాడికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు అస్సలు ఒక విషయం లేదు లేదు సర్వైవల్ స్కిల్స్ లేవు లేవు ఇలాంటి ఇలాంటివన్నీ చేసుకుంటే మరీకొండలో మర్రి చెట్టు కింద ఇడ్లీ బండి పెట్టుకోవాలి మోసా వచ్చే మోసమిదే రోడ్డు మీద రెండొందలకి మూడు వందల కేసుకొచ్చి సినిమాలు కలిపేస్తారు అంటే సున్నాకి వాల్యూ లేదు కదా సున్నాకు లేదు కానీ మీరు చేసే మోసానికి కొంత వ్యాల్యూ ఇలాంటి వాళ్ళే సినిమా బడ్జెట్లో పెరిగిపోతున్నాయి ప్రొడ్యూసర్ల భారాన్ని డిస్ట్రిబ్యూటర్ల మీద వాళ్ళే ఎగ్జిబిటర్ల మీద వాళ్ళే జనాల మీద వేసేస్తున్నారు జనం ఆ దెబ్బకి తట్టుకోలేక ఓటీటీలకు షిఫ్ట్ అయిపోతున్నారు ఈ దెబ్బకి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ సినిమాలు తీయాలంటే బెదిరిపోతున్నారు ఈ తరం పోగురు బాబురావు గారు ఎక్కడ అట్లూరు పూర్ణచంద్రా గారు ఎక్కడ ఫిలిం నగర్ లో ఉన్నారు సార్ ఉన్నారా సినిమాలు తీస్తున్నారా అని చెప్పు నాకు లేదు ప్రొడ్యూసర్ అంటే తండ్రి లాంటోడు అలాంటి క్యాన్సర్ లా పట్టేది చివరికి కన్న తండ్రి కూడా క్యాన్సర్ చెప్పి నన్నే మోసం చేస్తాను రాజకీయాలు అలాంటి బేస్ పెట్టి మోసం మోసం అని రెచ్చిపోతున్నావు నువ్వు చేస్తున్నది మోసం కాదా నన్ను ఇంప్రెస్ చేసి పడేయడానికి క్యాబ్ లో కన్సెషన్ ఇచ్చావు అది మోసం కాదా నెలకి యాభై వేలు సంపాదించలేవు ట్రిప్ కి యాభై లక్షలు సంపాదించి నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదావు నీ ఎదో ప్లాన్ అసలు సినిమాలు మెగా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు ఎలా అవుతాయో తెలుసా అంటే రైటర్స్ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్ కాదు

మొత్తం ప్యాక్ చేసేయండి మ్యామ్ మీరు అక్కడే ఉండండి సరి చేసుకొని వచ్చేద్దాం చూడు వాట్ కొట్టారు తీసుకున్నాం రేపు మాకు టైం వస్తుంది మేము కొడతాం తక్కువ వస్తుంది టైం రాదు మేడం కొంచెం డల్ అయినట్టు నా గోపి డల్ కాదురా తన కాన్ఫిడెన్స్ కి కొన్ని కళ్ళు తిరిగినట్టు అనిపించింది లిటిల్ గిట్టినెస్ అది జీజికల్ దాని ముందే చెప్పానా చెప్పావు ఆ పింకి ఆ యాక్సెసరీస్ అవి మాక్సిమం తక్కులోనే తీసుకో అర్థమైందా ఓకే వెళ్ళాడం డూప్లికేట్ పీనట్స్ కి దొరుకుతున్నాయి కదా ఆడెవడ చెప్పాడని ఇంత దూరం రావడం అవసరమా ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అందులో సగానికే వస్తాయి అబ్బా మీ ఆశకి అంతే ఉండదు ఏడుసలే ఏడుకొట్టరా ఇంకా ఆశకలను ఉన్నారు పేమెంట్ రోడ్ ప్రాబ్లం పందులా మేపం ఇన్ని మాటలంతా అప్పాజేది చాలా డేంజరస్ పీపుల్ రా నేను చెప్పాను కదా చెప్పాలరా

పర్చేసింగ్ అంతా అయిపోయింది సార్ మోసం చేయడం ఎంత పెద్ద తప్పో తెలుసుకున్నాను అందుకే మిగిలిన అమౌంట్ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసాను మిమ్మల్ని టెన్షన్ పెట్టినందుకు సారీ సార్ ఈ ఫైవ్ డేస్ చాలా ఫాస్ట్గా గడిచిపోయాయి ఇక్కడి నుంచి వెళ్తుంటే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది మనం ఆర్డర్ చేసిన నెక్లెస్ తీసుకుని గెలేరియాలో లంచ్ చేసి అటు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదాం సారీ సమీర మా నాన్న ఒక ఇంపార్టెంట్ గెస్ట్ పంపించారు రిసీవ్ చేసుకోవాలి ఆ పేమెంట్ రిసిప్ట్ నాకు ఇస్తే నెక్లెస్ తీసుకుని గా గెలరీకి వచ్చేస్తాను వెయిట్ ఫ్లైట్ టైం అవుతుంది ఎయిర్పోర్ట్ రీచ్ అవడానికి అట్లీస్ట్ వన్ అవర్ పడుతుంది ఇంకా మేడం అనౌన్స్మెంట్ చేసేసారు అతనికి చేస్తాడనుకోని అంతా బాగానే ఉంది కానీ అబ్బాయి నాకు రెండు కొడతన్నాయి ఏంటో పాయింట్ నెంబర్ వన్ అక్కడ క్యాబ్ తోలుకునే నువ్వు నాకిన్ని కాస్ట్లీ గిఫ్ట్స్ ఎలా తెచ్చావు నీ కాస్ట్యూమ్స్ పిచ్ గురించి ఎప్పుడు చెప్తుంటాడు ఐజీ అందుకే కష్టపడి మనీ సేవ్ చేసి కొనుక్కోచ్చాడు థ్యాంక్స్ నాన్న పాయింట్ నెంబర్ టూ మరి ఆ పిల్లకి ఎందుకు ఇవ్వలేదు దానికో సాలిడ్ రీజన్ ఉంది సాయ్ ఈ కాస్ట్యూమ్స్ తీసుకొని మేడం ట్రావెల్ గుప్పు వచ్చాడు అవునా ఎక్కడ హాయ్ అక్కడ సారీ సమీరా నేను ఎయిర్పోర్ట్కి వస్తుంటే మా నాన్నను మోసం చేసినోడు కనిపించాడు వండి పట్టుకునే ప్రాసెస్లో ఫోన్ పోయింది మీ కాంటాక్ట్ మిస్ అయింది ఇది నీకు ఇవ్వడం కోసం ఇక్కడికి వచ్చాను సారీ గోపి ఈ ఇడియట్ మాట విని నేను మిస్అండర్స్టాండ్ అండ్ స్టాండ్ చేసుకున్నాను ఐమ్ రీలీ సారీ ఇట్స్ ఓకే థ్యాంక్ యూ మ్యాంగో పాపకున్న సంస్కారం మీ ఇద్దరికి లేదు

హలో ఏపీఎస్ అండి ఆ తారనాక సా సార్ ఆ ఎస్ఐ గారు బయలుదేరుతున్నా వస్తున్నాను ఎస్ఐ కూడా నువ్వే సంబంధం చూస్తున్నావా సంబంధం చూడటానికి కాదండి సంతకం పెట్టడానికి కండిషనల్ బెయిల్ మీద బయట తిరుగుతుంది బెయిలా నువ్వేమైనా మర్డర్ చేసావా జడ్జి గారు అబ్బాయికి మ్యారేజ్ సెట్ చేశా పెళ్లి రోజే పెళ్లి కూతురు లేచిపోయింది కేసులో ఏమని కింద నన్ను పెట్టారు ఇదిగో నర్సింగ్ పిఎస్ నుంచి